నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. భారతీయ జనతా పార్టీ ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుల తర్వాత జాతీయ అధ్యక్షుల్ని ఎవరిని నియమిస్తారు అన్నది మాత్రం కొంత సస్పెన్స్గా మారింది. ఇట్లాంటి సందర్భాల్లో యాక్చువల్గా బీజేపీ పార్టీ అధ్యక్ష పదవి గతేడాది ఎన్నుకోవాల్సి ఉండగా అప్పుడు సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఆలస్యమవుతూ వస్తుంది. సో ఇప్పుడు తాజాగా బీజేపీ దేశంలో దాదాపుగా అన్ని రాష్ట్రాలకు అధ్యక్ష ఎన్నికలు పూర్తి చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు జాతీయ అధ్యక్ష పదవిని భర్తీ చేయాల్సి ఉన్నటువంటి సందర్భం. సో ఇప్పుడు ఏప్రిల్ నెలాఖరులో దీన్ని భర్తీ చేయాల్సి ఉన్న పెహల్గావ్ ఉగ్రదాడి, ఆ పైన తర్వాత వెంటనే వచ్చినటువంటి ఆపరేషన్ సింధూర్ మూలంగా బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి స్థానంలో కొత్త వారిని ఎన్నుకోవడంలో కాస్త కొంత ఆలస్యమైనటువంటి మాట. కానీ ఈసారి జాతీయ అధ్యక్ష బాధ్యతల్ని ఇప్పుడు మహిళా నేతకు అప్పగించాలనే నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు మహిళలకు పెద్దపీట వేస్తూ రీసెంట్గా బీజేపీ అధ్యక్షురాలి పదవి బాధ్యతలు నిర్వహించినటువంటి రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి Purandeswariకి కేంద్రంలో కీలక పదవి ఇవ్వబోతున్నట్లుగా ఇప్పటికే పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి, పెద్ద ఎత్తున ప్రచారంలో ఉంది. ఆ దిశగా బీజేపీ కసరత్తు చేస్తోంది. మరోవైపు ఆమె చరిష్మాని జాతీయ స్థాయిలో వాడుకునేందుకు కూడా కొంత బీజేపీ ప్రయత్నం చేస్తోంది. సో ఇప్పుడు బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి నియామకంపై ఇప్పుడు కాషాయ పార్టీ తీవ్రమైనటువంటి కసరత్తు మొదలుపెట్టింది. నేషనల్ ప్రెసిడెంట్ పోస్టును ఈసారి ఖచ్చితంగా మహిళా నేతకు అప్పగించేందుకే చాలా మంది మహిళా లీడర్ల పేర్లను హైకమాండ్ పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఇప్పటి వరకు బీజేపీ జాతీయ అధ్యక్షురాలుగా ఒక్క మహిళా నేత కూడా పనిచేయలేదు. ఈ నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా మహిళను జాతీయ అధ్యక్షురాలుగా ప్రకటించే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నట్టుగా రాజకీయ నిపుణులు భావిస్తూ ఉన్నారు. అందుకు అనుగుణంగానే నరేంద్ర మోదీ, అమిత్ షాలు కూడా బీజేపీ వ్యూహాలు రచిస్తున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు ఈ వ్యవహారంలో కొంత ఆర్ఎస్ఎస్ కూడా కీలక భాగస్వామ్యంగా కొంత వ్యూహాలు రచిస్తున్నట్టు తెలుస్తోంది. సో ప్రస్తుతం జాతీయ అధ్యక్షుడిగా ఉన్న jp nadda పదవీకాలం ముగిసింది. కానీ పలు రకాల కారణాల చేత ఆయన ఇప్పటికీ ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉంది. ఇప్పుడు జాతీయ అధ్యక్ష పదవికి ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో మరి జాతీయ అధ్యక్ష పదవి రేసులో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న నిర్మలా సీతారామన్, ఏపీ బీజేపీ మాజీ చీఫ్గా అయినటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి, ఇక తమిళనాడు ఎమ్మెల్యే వనతి శ్రీనివాసన్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి. ఢిల్లీలో ఈ మూడు పేర్లు రేస్ హల్చల్ చేస్తోంది. ఎవరికి ఈ పదవి దక్కినా బీజేపీ చరిత్రలో తొలి మహిళా అధ్యక్షురాలుగా నిలిచే అవకాశం కనిపిస్తోంది. మరి ఈ నిర్ణయానికి ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా ఇప్పటికే ఓకే చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి మహిళా లీడర్కు జాతీయ అధ్యక్ష పదవి అప్పగించడం ద్వారా దక్షిణ భారతదేశంలో ఖచ్చితంగా పార్టీ విస్తరణకు, మహిళా ఓటర్లను ఆకర్షించేందుకు అతి పెద్ద వ్యూహాత్మకంగా ఎత్తుగడగా బీజేపీ భావిస్తోంది. మరి ఈ ముగ్గురు కూడా దక్షిణానికి చెందినటువంటి వాళ్ళు కావడం ఒక పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారుతోంది. దీంతో ఇప్పుడు మహిళా కోటాతో పాటుగా దక్షిణాదికి కీలక పదవి కట్టబెట్టినట్లుగా అవుతుంది అనే చర్చ జరుగుతోంది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి దక్షిణాది కర్ణాటకకు చెందినటువంటి మల్లికార్జున ఖర్గే జాతీయ స్థాయిలో అధ్యక్షులుగా ఉన్నారు. అదే రూట్లో బీజేపీ కూడా జాతీయ అధ్యక్ష పదవిని దక్షిణాదికి చెందినటువంటి మహిళకు అప్పగించబోతున్నట్లుగా దాదాపుగా ఖాయమైనట్లు సమాచారం.
సో ఇప్పుడు సౌత్లో బీజేపీ ఎదగాలని ఒక లక్ష్యం పెట్టుకుంది. మరోవైపు కేరళ, తమిళనాడు ఎన్నికలు టార్గెట్గా ముందుకు అడుగులేస్తోంది. ఏపీ బీజేపీ అధ్యక్షురాలుగా రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి Purandeswari 2 రోజుల క్రితమే రిలీవ్ అయ్యారు కాబట్టి పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా నూతన అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి మాధవ్కు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలను కూడా ఆమె ఇప్పటికే అప్పగించేశారు. వాస్తవానికి ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా మరోసారి చిన్నమ్మకే ఛాన్స్ వస్తుందని అందరూ భావించినా కానీ బీజేపీ పెద్దల మనసులో ఏముందో తెలియదు, కానీ ఆమెకి ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు అయితే ఇవ్వాల. కానీ బీజేపీ కేంద్ర నాయకత్వం ఆ పదవిని ఈసారి బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలని నిర్ణయించడంతో మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి మాధవ్కు ఈసారి ఏపీ అధ్యక్షుడిగా ఛాన్స్ దక్కింది. అయితే ఇప్పటి వరకు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి దగ్గుబాటి పురంధేశ్వరికి ఆ స్థాయిలో పార్టీ కీలక పదవి అప్పగించే ఛాన్స్ ఉందా లేదా అనే చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జోరందుకుంది. మరి అటు బీజేపీకి జాతీయ అధ్యక్షుడిగా కొత్త వారికి అవకాశం ఇచ్చే సమయం దగ్గర పడింది. దక్షిణ భారతదేశం నుంచి కూడా మహిళకు బీజేపీ జాతీయ అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని కొంత అనుకుంటే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, తమిళనాడు చెందినటువంటి వనతి శ్రీనివాసన్తో పాటుగా దగ్గుబాటి పురంధేశ్వరి పేర్లే ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పేర్లు. మరి ఆశావహుల జాబితాలో ఉందని కూడా చాలామంది బీజేపీ కేంద్ర నాయకులు చెప్తున్నటువంటి నేపథ్యంలో వాస్తవానికి గతేడాది ఎన్నికల తర్వాత రాజమండ్రి ఎంపీగా గెలుపొందిన పురంధేశ్వరి లోక్సభ స్పీకర్ అవుతారని కూడా జోరుగా ప్రచారం జరిగింది. అయితే ఆ ఛాన్స్ చిన్నమ్మకు ఆనాడు దక్కలేదు. మరి ఈ విధమైనటువంటి నేపథ్యంలో ఇలాంటి టైంలో ప్రస్తుతం లోక్సభకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇంకా ఎవరిని ఎన్నుకోనటువంటి పరిస్థితి. మరి రాష్ట్ర అధ్యక్షురాలుగా రిలీవ్ అయినటువంటి ఎంపీ పురంధేశ్వరికి లోక్సభ డిప్యూటీ స్పీకర్గా అవకాశం ఇస్తారని తాజాగా మరో ప్రచారం కూడా జరుగుతోంది. అటు కేంద్ర క్యాబినెట్లో మార్పులు చేర్పులు జరిగినప్పుడు మరోసారి కేంద్ర మంత్రి పదవి కోసం ప్రయత్నించే ఛాన్స్ కూడా ఉంది. అయితే గతంలో ఏపీ అధ్యక్ష పదవి నుంచి రిలీవ్ అయినటువంటి వారికి వెంటనే మరో పదవి ఇచ్చినటువంటి దాఖలాలు బీజేపీలో లేకపోవడం మరో ముఖ్యమైనటువంటి అంశంగా ఇప్పుడు చెప్తారు. కానీ ఆ సంస్కృతికి సాంప్రదాయానికి కూడా ఫుల్ స్టాప్ పెట్టి పురంధేశ్వరికి కొత్త పదవి ఇవ్వాలని బీజేపీ ఆలోచిస్తోంది. సో వాస్తవానికి 2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత ఇప్పటి వరకు పురంధేశ్వరి ఏకకాలంలో 4 పదవులు నిర్వహిస్తూ వచ్చారు. ఎన్నికల ముందు నుంచి ఏపీ బీజేపీ అధ్యక్షురాలుగా పనిచేస్తూ రాజమండ్రి ఎంపీగా గెలుపొందారు. అప్పటి నుంచి ఏపీలో అటు నియోజకవర్గంలో కూడా బీజేపీ ఎంపీగాను ఇటు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా కూడా జోడు పదవులు నిర్వహిస్తూ వచ్చారు. వీటితో పాటుగా సీనియర్ పార్లమెంట్ సభ్యురాలుగా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మరో 2 పదవులు కూడా ఆమెకు దక్కాయి. కామన్వెల్త్ పార్లమెంట్ ఇండియన్ చాప్టర్కి చైర్మన్ గాను, అలాగే ఉమెన్స్ ఎంపవర్మెంట్ కమిటీ చైర్మన్గా కూడా ఆమె ఉన్నారు. ఎక్కువ పదవీ బాధ్యతలు ఉండటం వల్లే గత ఏడాది కాలంగా రాజమండ్రి ఎంపీగా ఆమె కీలకమైనటువంటి ప్రాజెక్టులు సాధించలేకపోతుందని విమర్శలు వస్తున్నటువంటి తరుణంలోనే తాజాగా రాష్ట్ర అధ్యక్షురాలిగా బాధ్యతల నుంచి వైదొలగడంతో ఇక తన నియోజకవర్గం పైన ఎక్కువ ఫోకస్ చేసి రాజమండ్రి అభివృద్ధిపై పురంధేశ్వరి పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టే అవకాశం వచ్చిందనేది రాజమండ్రి ప్రజల యొక్క అభిప్రాయం. కానీ గోదావరి పుష్కరాలకు మరో 2 ఏళ్లు మాత్రమే సమయం ఉండటంతో రాజమండ్రిలో ఎంపీ బాధ్యతలు కీలకంగా మారే అవకాశాలు ఉన్నాయి. మరి చిన్నమ్మ పురంధేశ్వరికి ఇప్పుడు పదవుల బాధ్యత తగ్గడంతో తనను గెలిపించిన రాజమండ్రి అభివృద్ధిపై చిన్నమ్మ దృష్టి పెడతారా, లేదంటే బీజేపీ జాతీయ అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారా అనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. కానీ అధిష్టానం అయితే సౌత్ నుంచి ఉన్నటువంటి మహిళా నేతకి ఇస్తేనే ఖచ్చితంగా బీజేపీ కొంత హై టైంకి వచ్చే అవకాశం ఉంటుంది. సౌత్లో ఓవైపు తెలంగాణ, కేరళ, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాలను కూడా కొంత హైజాక్ చేయాలని భావిస్తున్నటువంటి బీజేపీకి ఒక మంచి అవకాశంగా ఖచ్చితంగా సద్వినియోగపరచుకునే అవకాశాలు లేకపోలేదు అనేది నిపుణుల యొక్క మాట. కానీ ఇవాళ మహిళలకి ఛాన్స్ ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా సౌత్లో బీజేపీ పాగాకి ఇది ఒక తొలి అడుగుగా కూడా పనికొస్తుంది అనేది బీజేపీ అధిష్టానం, ఆర్ఎస్ఎస్ యొక్క భావన కూడా. మొత్తం మీద చిన్నమ్మకు ఖచ్చితంగా జాతీయ అధ్యక్షురాలుగా నిజంగానే బీజేపీ భావిస్తాను మీరు అనుకుంటే మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.